పార్టీ వందవ వార్షికోత్సవాల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ వందవ వార్షికోత్సవాల్ని శత వసంతాల వార్షికోత్సవాల్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్ సిపిఐ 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 వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మార్క్సిజం లెనినిజం మార్క్సిజం లెనినిజం మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు ప్రజా పోరాటాలు ప్రజా పోరాటాలు జయప్రదం చేయండి భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల ఉత్సవాలను నూరవ వసంతాల ఉత్సవాలను నూరవ వసంత ఉత్సవాలను వందవ వసంతాల ఉత్సవాలను వందవ వసంతాల ఉత్సవాలను
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. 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 వర్ధిల్లాలి. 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 జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
మార్క్సు నాడు చూపినట్టి బాటరా, మహనీయుడు మార్క్సు నాడు చూపినట్టి బాటరా, మన కామ్రేడ్ లెనిన్ ప్రజల నడిపినట్టి బాటరా, మన కామ్రేడ్ లెనిన్ ప్రజల నడిపినట్టి బాటరా, ఎర్ర బాటరా ఇది ఎర్ర పాటరా, శ్రమజీవుల రక్తంతో ఎరుపెక్కిన బాటరా, శ్రమజీవుల రక్తంతో ఎరుపెక్కిన బాటరా, ఎర్ర బాటరా ఎర్ర పాటరా. విప్లవ మార్గం అంటే పూల బాట కాదురా, విప్లవ మార్గం అంటే పూల బాట కాదురా, మార్క్స్ లెనిన్ సిద్ధాంతం భావ కవిత కాదురా, మార్క్స్ లెనిన్ సిద్ధాంతం భావ కవిత కాదురా, ఎర్ర బాటరా ఇది ఎర్ర పాటరా, శ్రమజీవుల రక్తంతో ఎరుపెక్కిన బాటరా, శ్రమజీవుల రక్తంతో ఎరుపెక్కిన బాటరా, ఎర్ర బాటరా ఎర్ర పాటరా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్లో ఆవిర్భవించడం అనేది జరిగింది. దేశ స్వాతంత్రం కోసం పోరాటమే లక్ష్యంగా భారతదేశంలో కుల పీడన, ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజాన్ని నిర్మించాలని, అలాగే అప్పటికే సోషలిస్టు సమాజం స్థాపించబడినటువంటి కామ్రేడ్ లెనిన్ నాయకత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో కూడా సోషలిస్టు సమాజ స్థాపనే ధ్యేయంగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి ఈ నెల ఇరవై ఆరో తేదీ అనగా డిసెంబర్ ఇరవై ఆరో తేదీకి వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పతాకాల్ని ఆవిష్కరించడం, తోరణాల్ని అలంకరించడం, పార్టీ ప్రాముఖ్యతని భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల ప్రస్థానంలో జరిగినటువంటి ఉజ్వల పోరాట ఘట్టాల్ని వివరిస్తూ సభలు, సమావేశాలు, ప్రదర్శనలు, పతాకావిష్కరణలు దేశవ్యాప్తంగా జరగబోతూ ఉన్నాయి. అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. అలాగే అఖిల భారత స్థాయిలో డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా వార్షికోత్సవాల్ని నిర్వహిస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవ ప్రారంభ వేడుకలు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. వంద సంవత్సరాలకి అడుగు పెడుతున్న సందర్భంగా గుంటూరు నగరంలో బీఆర్ స్టేడియం నుండి మరి ప్ర ఎర్ర కవాతు మరి ఏదైతే మిలిటెంట్ కార్యకర్తలతోటి సిపిఐ సభ్యులు, సానుభూతి పరులు, యువజన విద్యార్థి కార్మిక సంఘాల కార్యకర్తలంతా కూడా ర్యాలీలో పాల్గొని అట్లాగే మరి గాంధీ పార్క్ వరకు జరిగే బహిరంగ సభలో బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం.
పాటలు మనం చదివిద్దాం భారతం మనం చదవాలి.
దీంట్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి అజయ్ కుమార్ గారు, అట్లాగే జిల్లా రాష్ట్ర మరి నాయకులంతా కూడా పాల్గొంటా ఉన్నారు. నగరంలోని పార్టీ సభ్యులు, సానుభూతి పరులు అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ దేశంలో మొట్టమొదటి పార్టీగా పెట్టడమే కాకుండా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం మరి కావాలని స్వతంత్ర పోరాటంలో స్వతంత్రం కోసం పోరాడిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అట్లాగే నిజాం నిరంకుశానికి వ్యతిరేకంగా జాగిరి జమి జమీందారు విధానానికి వ్యతిరేకంగా బ్యాంకుల జాతీయకరణకు అనుకూలంగా మరి పోరాటాలు చేసి అనేక ఫలితాలను సాధించిన భారత కమ్యూనిస్ట్ పార్టీ రాబోయే కాలంలో ఈ మోడీ వ్యతిరేక, పెట్టుబడిదారు వ్యతిరేక మరి ఆ, పోరాటాలకు నాయకత్వం వహించబోయే పరిస్థితిగా రేపు ఇరవై ఆరున జరగబోయే మరి సభలు సమావేశాల్లో మళ్ళా ప్రతిబోతా ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని నగరంలోని పార్టీ సభ్యులు సానుభూతి పరులు ప్రజా సంఘాల కార్యకర్తలంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను.